మొదటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనాన్ని మనము చదువుకుందాం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. అపోస్తలుడైనటువంటి యోహాను గారు వ్రాసినటువంటి మాటలు. మేము యేసుక్రీస్తు వలన విన్నాము. యేసుక్రీస్తు వలన ఏం విన్నారు వీరు? ఎవరి గురించి విన్నారు వీరు అంటే తండ్రి అయినటువంటి దేవుని గురించి విన్నారు. ఏం విన్నారు? దేవుడు వెలుగై ఉన్నాడు అని విన్నారు. యేసుక్రీస్తు వారు తన బోధలలో దేవుడు ఏమై ఉన్నాడో బయలుపరిచాడు. దేవుడు ఆత్మ అయి ఉన్నాడని, ఆయన పరిపూర్ణుడై ఉన్నాడని, ఆయన కనికరం గలవాడై ఉన్నాడని, ఈ విధంగా తన బోధల ద్వారా తండ్రిని బయలుపరిచాడు. అలాగా బయలుపరిచినప్పుడు యోహాను గారు విన్నారు, ఆయనతో పాటు అపోస్తలులు కూడా విన్నారు. యోహాను గారు ఏమైతే యేసుక్రీస్తు వలన విన్నాడో అదే విషయాన్ని విశ్వాసులకి పత్రిక ద్వారా తెలియజేస్తూ ఉంటున్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు అంటే అర్థమేంటి? మంచితనం, మేలు, నీతి, న్యాయం, సత్యం, నిజం, ప్రేమ బయలుపరచడం, ఇవన్నీ కూడా వెలుగును సూచిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వెలుగు యొక్క లక్షణాలై ఉంటున్నాయి.
పౌలు గారు ఎఫెసీలకు రాస్తూ వెలుగు ఫలం సమస్త విధములైన మంచితనం, నీతి, సత్యము అని వ్రాయటాన్ని మనం చూస్తాం. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునో లేదు. చెడుతనం, దుర్నీతి, అక్రమం, అన్యాయం, ద్రోహం, దోషం, దుష్ప్రవర్తన, అసత్యం, అబద్ధం, ద్వేషం ఇవన్నీ కూడా చీకటిని తెలియజేస్తూ ఉన్నాయి. వీటిలో ఏది కూడా ఆయనలో లేదు అని పరిశుద్ధాత్ముడు యోహాను గారి ద్వారా చాలా స్పష్టంగా వ్రాయించాడు. దేవుడు ఏమై ఉన్నాడు, ఆయన స్వభావం ఏమిటి అంటే ఆయన వెలుగై ఉన్నాడు. వెలుగైనటువంటి దేవుడు వెలుగు కలుగునుగాక అని పలకడాన్ని మనము ఆదికాండము 1వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తాం. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. 15వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, భూమి మీద నివసించుచున్నటువంటి మనకు వెలుగు ఇవ్వడానికి, ఈ లోక సంబంధమైన వెలుగు ఇవ్వడానికి సూర్య చంద్ర నక్షత్రాలను కలగజేయడాన్ని మనము చూస్తాం. చెడుతనం, దుర్నీతి, అసత్యము అనే చీకటిలో నివసించుచు ఉన్నటువంటి ప్రజలకి ఆత్మ సంబంధమైనటువంటి వెలుగును ఇవ్వడానికి తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి నిజమైనటువంటి వెలుగుగా పంపించడాన్ని మనం చూస్తాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. యేసుక్రీస్తు వారు నిజమైన వెలుగు, ప్రతి మనుష్యుని నిజమైన వెలుగు వెలిగించుచున్నది.
ఆత్మ సంబంధమైన చీకటిలో ఉన్నటువంటి ప్రతి మనిషిని వెలిగించడానికి దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపాడు. ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత చీకటిలో ఉన్నటువంటి ప్రతి మనిషిని వెలిగించడానికి ప్రారంభము చేశాడు. తన బోధ ద్వారా వెలిగించాడు. చివరికి సిలువలో ఆయన తన రక్తమును కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడము ద్వారా ప్రజలను వెలిగించే ఆ పనిని సమాప్తము చేశాడు. చెడుతనం, దుర్నీతి, అక్రమం, అన్యాయం, అసత్యము అనే చీకటిలో ఉన్నటువంటి ప్రజలను వెలిగించే పనిని తన మరణ సమాధి పునరుత్థానముల ద్వారా పూర్తి చేశాడు. యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళి తండ్రి అయినటువంటి దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు. ఆ క్షణం మొదలుకొని ఇప్పటి వరకు అనగా పరిశుద్ధాత్ముడు పరలోకము నుండి భూలోకానికి పంపబడిన దినం మొదలుకొని ఇప్పటి వరకు తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానములను గూర్చినటువంటి సువార్త అనే వెలుగు ద్వారా ప్రతి మనిషిని, చీకటిలో ఉన్నటువంటి ప్రతి మనిషిని కూడా వెలిగించుచూ ఉంటున్నాడు సువార్త అనే వెలుగు ద్వారా. పౌలు గారు దమస్కు మార్గంలో ప్రయాణం అయిపోతున్నాడు క్రైస్తవులను హింసించడానికి. దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా పౌలు గారిని దర్శించాడు. దర్శించి పౌలు గారిని తనకు సాక్షిగా నియమించాడు. అంత మాత్రమే కాదు, చీకటిలో ఉన్నటువంటి ప్రజలను వెలుగులోనికి నడిపించడానికి అతనిని నియమించినట్లుగా మరి అతడు ఆ విషయాన్ని అగ్రిప్ప రాజు దగ్గర మాట్లాడుతున్న సందర్భంలో తెలియజేయడాన్ని అపోస్తలుల కార్యములు 26వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తాం. పౌలు గారు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకుందాం. పౌలు గారు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. పూర్వమందు మీరు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ఎఫెసీయులు, ఎఫెసులో ఉన్నటువంటి వారు పాపము, అపరాధము అనే చీకటిలో నివసించుచు ఉన్నప్పుడు వెలుగైనటువంటి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు అనే నిజమైన వెలుగుతో, తన కుమారుడైన యేసుక్రీస్తు మరణ, సమాధి, పునరుత్థానము అను సువార్త అనే వెలుగుతో మూయబడినటువంటి వీరి మనోనేత్రాలను వెలిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే 1వ అధ్యాయము, ఇదే పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో మీ మనోనేత్రములు వెలిగింపబడినందున అని రాశాడు పౌలు గారు. పాపము చేత చీకటి, పాపము చేత అపరాధము చేత మనోనేత్రాలు మూయబడి ఉన్నప్పుడు వెలుగైన దేవుడు వెలుగైన సువార్త ద్వారా వెలిగించాడు. ఆ వెలుగులో వారి పాప జీవితము, అపరాధ జీవితము బయలుపరచబడింది. ఆ విధంగా వారు వెలిగించబడ్డారు. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆయన దేవుడు మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. కొలసైలో ఉన్నటువంటి వారు కూడా చెడు పనులు అనే చీకటిలో ఉన్నప్పుడు, చెడుతనము అనే చీకటిలో ఉన్నప్పుడు, అంధకార సంబంధమైన అధికారము అనే చీకటిలో ఉన్నప్పుడు వెలుగైనటువంటి దేవుడు వెలుగైన సువార్త ద్వారా వీరిని వెలిగించాడు. అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రాజ్య నివాసులనుగా చేశాడు. పేతురు గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుకుందాం. పేతురు గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. పేతురు గారు ఎవరికైతే పత్రిక రాశాడో వారు అజ్ఞాన దశలో పితృపారంపరమైనటువంటి వ్యర్థ ప్రవర్తన అనే చీకటిలో నివసించుచు వారి మనోనేత్రాలు మూయబడి ఉన్నప్పుడు వెలుగైనటువంటి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు అనగా నిజమైన వెలుగైన తన కుమారుడి మరణ సమాధి పునరుత్థానమును గూర్చిన సువార్త అనే వెలుగు ద్వారా వీరి హృదయాలలో కూడా వెలుగు ఉదయించింది. వీరు కూడా వెలిగింపబడ్డారు. ఈ ప్రవక్త అయినటువంటి యెషయా గారు యేసుక్రీస్తు గురించి ప్రవచించినటువంటి ప్రవచనం ఏమిటంటే, చీకటిలో కూర్చున్నటువంటి ప్రజలు గొప్ప వెలుగు చూచారు. ఆయన కపెర్నహూములోనికి వచ్చి కాపురం ఉండడం ఆ ప్రవచనాన్ని యెషయా ప్రవక్త గారు ప్రవచించారు. ఆ సందర్భంలో చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను, మరణ ఛాయలో నివసించుచున్న ప్రజలను గొప్ప వెలుగు చూశారు, గొప్ప వెలుగు ఉదయించెను అని ప్రవచించాడు. నిజమే, దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు అనే నిజమైన వెలుగును ఈ లోకానికి పంపినప్పుడు చెడుతనం, దుర్నీతి, అసత్యము అనే చీకటిలో ఉన్నటువంటి ప్రజలు గొప్ప వెలుగును చూశారు. ఇక్కడ కూర్చున్నటువంటి మన జీవితాలను ఆలోచించినట్లయితే ఒక ఎఫెసీయులను మాత్రమే కాదు వెలిగించింది, ఒక కొలస్సీయులను మాత్రమే కాదు వెలిగించింది, పేతురు ఎవరికైతే పత్రిక రాశాడో ఆ యూదా క్రైస్తవులను మాత్రమే కాదు వెలిగించింది, ఇక్కడ కూర్చున్నటువంటి మనల్ని కూడా, బాప్తీసం తీసుకున్నటువంటి మనల్ని కూడా వెలుగైన దేవుడు వెలిగించాడు. మనము కూడా చెడుతనం, దుర్నీతి, అక్రమం, అన్యాయం, పాపం, దోషం, అసత్యం, అబద్ధం, అజ్ఞాన దశ, పితృపారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తన అనే చీకటిలో ఉన్నవారమే. ఇంటికి పోయిన తర్వాత మీరు ఆలోచించండి, మీ దగ్గరికి వెలుగైనటువంటి సువార్త రాకమునుపు మీరు జీవించినటువంటి జీవితం ఏదో ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. మనము కూడా ఇటువంటి చీకటిలో ఉన్నటువంటి వారమే. అటువంటి మనలని వెలుగైనటువంటి దేవుడు, వెలుగు ప్రేమను కూడా సూచిస్తుందండి. తన సహోదరుని ప్రేమించువాడే వెలుగై ఉన్నాడు అని బైబిల్లో ఇదే యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఉంది. కనుక వెలుగు ప్రేమను కూడా సూచిస్తుంది. మనము మరి ఆ చీకటిలో ఉన్నప్పుడు దేవుడు మనలను ప్రేమించి సువార్త అనే వెలుగు ద్వారా మన మనోనేత్రాలను కూడా వెలిగించాడు.
మనల్ని ప్రభువునందు వెలుగుగా చేశాడు, వెలుగు కుమారులు లేక వెలుగు సంబంధులుగా చేశాడు. దేవుడు మన జీవితంలో చేసినటువంటి గొప్ప ఉపకారం ఇది, ఆశ్చర్య కార్యం ఇది. చీకటిలో ఉన్నటువంటి మనలని వెలిగింపచేయడం, వెలుగులోనికి నడిపించటం, వెలుగు సంబంధులుగా చేయటం. కనుక దేవుడు చేసిన ఈ గొప్ప కార్యమును బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అందరూ కూడా మోకరిద్దాం, తలలు వంచుకుందాం, కన్నులు మూసుకుందాం, స్తుతులను మనము చెల్లిద్దాం. సహోదరి మన.